యేసు రక్తము సిలువలో ప్రోక్షించబడగా, ఆ రక్తమందు మనం విశ్వసించగా, విమోచన పొందగా, పాపం అనే భయంకరమైన పట్టు, సాతాను యొక్క భయంకరమైన సంఖ్యల నుంచి విడుదల పొందాము. అది నాకు తెలుసది. ఇప్పుడు మనల్ని ఏం చేసిందంటే ఆయన మనల్ని ఒక రాజ్యముగాను, అంటే ఆ రాజ్యంలో రాజు ఎవరు? యేసయ్య. యాజకులుగాను, ఆయన పేరు ఏం పేరు? ప్రధాన యాజకుడు. ఆయన రాజు అయితే ఆయన రాజ్యంలో నేను, నువ్వు. ఆయన ప్రధాన యాజకుడైతే మనకు యాజకత్వం దేవుడిచ్చాడు. ఆయన ప్రతి నేత్రమునకు ప్రత్యక్షమగును. ప్రతి నేత్రము. ఆ టైం ఎవరుంటారు భూమి మీద? వాళ్ళు విశ్వాసులైతే అది వారికి వినోదము, వారు విశ్వసించకపోతే వారికి అది విషాదము. నాకు అంతే తెలుసు. ఇప్పుడు నువ్వెవరు? విశ్వాసం ఉంచావా? విడుదల పొందేవా? ఏది ఏమైనా ఆయన he will come, చేతనండి, he will come soon and sure. ఆయన త్వరగా వచ్చును. ఇంకేటమ్మా? ఆయన తప్పక వచ్చును. ఆ త్వరగా అనేది నాకు అర్థం కాకపోయినా తప్పక నాకు అర్థమైంది. అది చాలుగా. ఆయన వచ్చును అంటే నువ్వేం చేయాలమ్మా? ఇవి చేయాలా? స్తుతించాలా, ప్రస్తుతించాలా, ఆరాధించాలా, ఆనందించాలా, ప్రవర్తించాలా, ప్రకటించాలా. అది సంఘం పని. ఈ నాలుగైదు పనులు కాక ఏ పనిలో సంఘం బిజీగా ఉంటుందో చచ్చి చెండి సంఘం అది. ప్రార్థించాలా, ప్రస్తుతించాలా, స్తుతించి ఆరాధించాలా, ఆయన మనం ప్రకటించాలా. ప్రకటించిన సువార్త మట్టుకు తగిన యోగ్యమైన ప్రవర్తన కూడా చేయాలా. ఇది మనం కాకపోతే అమ్మా ఎలా మనం దేవుని రాజ్యానికి వెళ్తాం? మీరే ఆలోచించండి.